రైతు మిత్రులందరికీ నమస్కారం. మన సెనర్జీ కంపెనీ మరొక కొత్త వంగడంతో రైతు ప్రదర్శనకు ఇచ్చేసింది.
ఏం లేదు.
మనకు వచ్చేసి
మీకు ఇంకా ఇప్పటి నుంచి నీళ్ళు పెట్టి మెయింటైన్ చేస్తే ఇంకా ఈ పై పోటు కూడా వస్తుంది.
సో మళ్ళీ ఇది ఇంత లోడ్ ఉన్నా కూడా కంటిన్యూ గ్రోత్ వస్తూనే ఉంది కదా, ఇప్పుడు ఇది ఈ పింద ఇవన్నీ మళ్ళీ కంటిన్యూ గ్రోత్ వస్తుంది.
అవును అవును, ఆగిపోవాలి.
సో అందరు వేసుకోవచ్చా అండి?
వేసుకోవచ్చు అండి, వేసుకోవచ్చు రైతుకు కూడా.
చాలా బాగుంది వెరైటీ.
ఇదే సెనర్జీ కంపెనీ. సెనర్జీ కంపెనీ వారిది 351 351 అనే రకాన్ని వీళ్ళు నూతన వంగడంగా మనకు పరిచయం
చేను బాగానే ఉందండి, ఏం పర్వాలేదు.
Wow,
చేస్తున్నారు. చూడండి, గుంటూరు జిల్లా తాడికొండ మండలం రావెల గ్రామంలో తాళ్ళ Veerareddy గారి చేలో ఈ విత్తనాన్ని నాటడం జరిగింది.
Synergy 351. Good morning all. So ఇంకోటి జత కాపు కూడా వస్తుందా? అక్కడ నేను చేయిస్తాను మీకు.
మంచి కాపుతోటి కాయ
బాగానే ఉందా?
రండి
బారుగా ఉంటుంది.
మీరు కూడా కొమ్మ లేపండి.
కోయటానికి అనుకూలమైన విధంగా ఉంటుంది. కాయ బారుగా ఉండటం వల్ల కోత కూలీలు మనకు చాలా తక్కువ మంది పడతారు.
కొమ్మ ఇట్లా
దీనివల్ల రైతుకు లాభం లేదా?
ఇరిగిద్ది.
మరియు చెట్టు ఎత్తుగా పెరిగి కాయల కింద ఆనకుండా, కాయలు కుళ్ళిపోకుండా, ఫంగస్ అటాక్ కాకుండా ఉంటవి.
సరిపోయిందా? ఓకే, బాగా వస్తుంది చూసుకోండి. ఒకసారి చూడండి అందరు.
ఇంచుమించు 4 అడుగుల హైట్ వరకు పెరిగింది ఈ రకం కూడా. మంచి రంగుతో కూడినటువంటి రకం, చిక్కటి కాపు.
మరి కాటాలు ఎట్లా వస్తాయి?
చూడండి, సెనర్జీ వారి నూతన వెరైటీలు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి మనకు పరిచయం చేస్తున్నారు.
స్కిన్ తక్కువనే ఉంది
ఇది కూడా 100% వైరస్ టాలరెన్సు, నల్లిని కూడా తట్టుకుంటుంది.
నల్లేది నల్లి అసలు.
అసలు లేనే లేదు.
ఇది వేసవిలో కూడా విపరీతమైన ఉష్ణోగ్రత ఎక్కువ ఉన్నా కూడా తన పచ్చదనాన్ని కోల్పోకుండా హీట్ సెట్గా మనకి పరిచయం అవుతుంది.
కాపు అయితే మంచిగా ఉంది. మనం
ఈ రకంలో కూడా కాయలో గింజల శాతం అధికంగా ఉండి కాటాకు రావచ్చని అనుకుంటున్నాను. కాయ ఎండిన తర్వాత కూడా మంచి రంగుతోటి మార్కెట్లో నిలబడగలుగుతుందని నేను ఆశిస్తున్నాను.
పింద ఆగుతుందండి,
కాయ చూడటానికి
ఆగట్లా, పూత పిందె వస్తుంది,
కంటిన్యూగా వస్తూనే ఉంది.
నాకు అలా అనిపిస్తుంది.
కంటిన్యూషన్ వస్తుంది, ముడత లేదు, అన్నీ బాగున్నాయి, క్వాలిటీస్ అన్నీ బాగున్నాయి.
బాగున్నాయి.
అవును,
సో మంచి నచ్చిందండి వెరైటీ.
వెరైటీ బాగానే ఉందండి.
సో ఈ టైంలో ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా దీనికి ఏ ప్రాబ్లం కనిపించట్లేదు. ఈ వైరస్తో పాటు ఈ బూడిద తెగులు కూడా ఏమైనా వస్తున్నాయండి దీనికి?
అవునవును అవును. బూడిద తెగులు కానీ ఏమి లేవండి, ఎల్లో మొజాయిక్ కానీ ఏమి లేదండి.
తెగుళ్ళు కూడా ఏం లేవు, మచ్చ తెగులు బూడిద తెగులు ఏం లేవు.
వైరస్
సో బాగుందా? సో అందరు రైతులకి మీరు వేసుకోవాలని సజెషన్ ఇస్తారా?
బాగుంది, వెరైటీ బాగుంది. అవునండి.
Okay, thank you. ఇప్పుడు ఈ వెరైటీ ఇంకా వచ్చింది, అది వేయండి. ఇప్పుడు 5 సూపర్లు వచ్చినాయి, 5 సూపర్ 6 సూపర్లు, హైట్ పెరుగుతుంది.
పుల్లాడే పోతున్నా పోదారా.
పూత పింద ఆగట్లేదండి.
ఎట్లా ఉందా నాన్న కృష్ణానా?
పైన
ఎట్లా ఉంది ఇది?
బాగానే ఉందిలే విత్తనం.
పైన జత కాపు వస్తుంది మళ్ళీ.
అంటే అప్పుడు సెనర్జీ 5 6 ఇచ్చావు చూడు, మామూలుగా ఓన్లీ 5.
కాయ సైజ్ బాగుందండి.
అది చెట్టు పురుసగాను కింద ఉండేది, అది ఇది హైట్ వచ్చింది,
హైట్ వచ్చింది,
ఇది హైట్ వచ్చింది,
హైట్ రావాలి.
చివరికంటే కాపు ఉంది, సైజు ఉంది.
అది అందువల్ల ఇప్పుడు తాలుగా ఎక్కువ సంవత్సరం సంవత్సరం తెప్పించుకొని వేసాము.
ఇప్పుడు ఇది ఇంకా హైట్. ఇప్పుడు 6 సూపర్ కానీ ఇది కానీ అన్ని హైట్ వచ్చేస్తాయి.
హైట్.
సో ప్రపంచంలో ఏదైనా కంపెనీ ఏదైనా కంప్లైంట్ని ఎంత తొందరగా సాల్వ్ చేసిందా అంటే మా సొంతంగా రీసెర్చ్ ఉంది కాబట్టి వెంటనే అప్డేట్ చేసేసాం. సేమ్ ఇందులో కూడా ఈ డిఎన్ఏలో మీకు
ఇప్పుడు కూడా 341 గిల్టు రావటం, అది దానికి ముందు పుట్టిల్లు.
అది ఏడు రాలేదు, ఏడు ఎక్కడ
ఏడు రాల.
ఒకవేళ వచ్చి ఉంటే ఇది మనది ఇంకా దాని విలువ తెలుస్తుంది.
సార్ చేయి పైకానండి అందరూ. 351 అనండి. 351 351
351.
351.
మావాడు వచ్చాడే.
సినర్జీ.
నువ్వు కూడా ఇటు చూపించు.
నేను చూపితే
వదిలేండి వదిలేండి. ఇంకా
కింద ఉందిలే.
అండి, నేను మీ శివకుమార్ సినర్జీ సీడ్స్ నుంచి. ఈరోజు డేట్ వచ్చేసేసి 1 ఫిబ్రవరి 2025. ఇప్పుడు మనం వీరారెడ్డి గారితో ఉన్నాం రావేలలో. వీరారెడ్డి గారు నమస్కారం అండి.
నమస్కారం
సార్. ఇప్పుడు ఇదే వెరైటీ అండి,
synergy 351.
Synergy 351. So మీరే వేసారు కదా ఇది, ఎంత వేసారు?
ఒక అరెకరం.
అరెకరం వేసారు. సో ఏమేమి మంచి లక్షణాలు కనిపించాయి మీరు ఒకసారి చెప్పండి.
అన్నీ బాగానే ఉంది, గ్రోత్ బాగానే ఉంది,
చెడు లక్షణాలు ఏం లేవు.
ఏం లేవు.
ఓకే, సో అన్ని మంచి లక్షణాలు ఉన్నాయి. సో ఫస్ట్ గ్రోత్ బాగుంది, వైరస్
ఫ్లవరింగ్ బాగుంది, వైరస్ లేదు.
లేదు. సో కాపు లోడ్ ఉండంగా కూడా మనకి ఇప్పుడు ఇది లోడ్ ఉంది, కింద ఇంత లోడ్ ఉంది కదా, మళ్ళీ ఇది కొత్త విగరు పూత పింద అంతా కంటిన్యూగా వస్తుంది.
కింద ఒక కాపు కాసి వంగిపోయింది,
అదొకటి, ఇది రెండోది, మూడోది కూడా కంటిన్యూ వస్తుంది. తెగులు కానీ అటువంటి ఏమనిపించలేదు. సో మీరు ఇక్కడ ఈ చైన్లో ఇంకా వేరే రకాలు కూడా వేస్తారు కదా, వంట తెగులు వస్తాయి కదా జనరల్గా, మీకు వచ్చాయండి ఏమన్నా వేరే వెరైటీ?
వేసాము, ఏమి లేవు,
ఏం లేదు. సో వేరే వెరైటీలో కొంచెం వైరస్ వచ్చిందా?
అవి కూడా తక్కువే రాలేదు.
కానీ దానికన్నా ఇది బెటర్గా వైరస్ అయితే తట్టుకుంటుంది కదా, అంతవరకు అయితే చెప్పొచ్చు కదా మనం. సో వేరే వెరైటీస్ కన్నా కూడా మన వైరస్ ఎక్కువ తట్టుకుంటుంది. ఈ విషయం కూడా మన వీరారెడ్డి గారు గమనించారు ఇక్కడ. సో జత కాపు కూడా వస్తుంది చూసారండి, అక్కడక్కడ జత కాపు కూడా కనిపిస్తుంది మీకు.
బాగానే ఉంది.
ఇక్కడ పైనకు వచ్చిన కొద్ది జత కాపు కూడా కనిపిస్తుంది మనకి.
పైపాటు కూడా
ఒక్కొక్క దగ్గర రెండు రెండు కాయలు. ఇదండి జత కాపు. సో జత కాపు కూడా ఉంది మనకి. సో ఓవరాల్గా అన్నీ బాగున్నాయి అంటున్నారు వీరారెడ్డి గారు. సార్ thank you అండి, మాకు ఇంత మంచి రకాన్ని చాలామంది రైతులకి చూపించగలిగాం. సో మీ కృషి చాలా ఉంది దీంట్లో, దానికి సినర్జీ కంపెనీ తరఫున thank you.
Thanks.
రంగు అది
రంగు అయినా కాయ అయినా జంపైనా బాగానే ఉంది.
కాపు చిక్కగా. సో మీ పర్సనల్ ఒపీనియన్ అందరు రైతులు వేసుకోవచ్చు.
ఇంకా ఫీల్డ్ ఇంకా అటు బాగుంది, ఇంకా చాలా వైరస్ ఉంది.
ఇంకా అటు
పోయటం తేలిగ్గా ఉంటుంది.
ఇక్కడ
ఈ అన్న ఆయన కాయలు బాగా కనపడుతుంది, నీ దాంట్లో లేవు.
కొంచెం మీరు కూడా
మొత్తం ఉప్పు తీసేయండి అండి, అది బాగుంటుంది.
అదే వద్దు
కాడికి పోయామనుకో.
ఇంతమంది రైతులకు చూడడానికి అవకాశం కల్పించారు.
పర్లేదు, ఫోటో తీస్తాను, అందరూ పడాలి కదా. కొంచెం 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 కొంచెం
3 రోజులు
రెడ్డి గారు రండి. మీరు
రండి, మీరు లేకుండా అయోధ్యన ప్రయాగ.
చూడండి రేపు కాపు చూడండి.
బాగానే ఉందబ్బాయి.
వైరస్ రావట్లేదు, పక్కన వెరైటీకి వైరస్
ఆర్మార్ కంటే కొంచెం బాగుండయా?
ఇది దీని కాపు కానీ జడ కాపు పడ్డది, కాయ సైజు కానీ కాయ రంగు కానీ
నీకు ముఖ్యమైందంటే కొంటాం.
చాలా బాగుంది. మీరు ఇట్లా కొమ్మ లేపితే చాలండి అంత. ఇప్పుడు ఈ కొమ్మ లేపితే కూడా చాలా కాపు. సో ఇదండి సినర్జీ సీడ్స్. ఈ కొమ్మ
కాదు, 7 క్వింటాలు 10 క్వింటాల దాకా అవ్వచ్చు ఎకరానికి. ఏ బావా?
దీనిలో విత్తనాలు ఎన్ని ఉండొచ్చండి?
వదులు వదులు బాబాయ్, ఒకటి ఒకటి.
10 ఎకరాలు వేసాడు ఇప్పుడు లైవ్. మొన్న గోవర్ధన్ రెడ్డి గారు చూసింది ఎట్లుంది అది? ఇంకా చాలా బాగుంది. రాదండి, పూత పింద ఆగట్లేదు.
అది వేరే 341 కొంచెం గ్యాప్ ఫిల్లింగ్స్ లో పడిపోతుంది.
పూత పింద విగర్ ఆగట్లేదు, కంటిన్యూగా ఉంది. అయినా ఆగట్లేదు అది.
చేస్తున్నాడు, ఫోన్ చేస్తున్నాడు.
మళ్ళీ ఏంటంటే ఈ విగర్ ఆగట్లేదు.
రెడ్డి గారు ఒకే చోట ముందు 3 పిందెలు వచ్చాయి.
నువ్వు చెప్పినా ఇంకా తిరిగా మందులు అక్కడ చూపించాను.
పడుతున్నాయి.
కరెక్ట్.
అన్న కింద కాయలు చూపించారా ఎరుపు.
చూపించు. కనపడ.
పడి మొక్క అది.
అది అది అవపడుతుంది దాన్ని కాదు.
అది వేరే
అవును.
ఏం చేస్తున్నారు?
341 పడి మొక్క సార్.
ఇది ఇది ఇది.
ఉమ్.
అందటం కాదు సీను. అసలు.